Hi everyone, welcome to our channel Sri Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. సీతాకాంత్ తన రూమ్లో బెడ్ మీద పడుకుని ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి బెడ్రూమ్లోకి వస్తుంది. వచ్చి, ఏంటి ఇంత గాఢంగా పడుకున్నారు, అలసిపోయారు కదా అందుకే ఇంత గాఢంగా పడుకున్నారు అని అనుకుంటూ ఉంటుంది మనసులో. ఈలోపు రామలక్ష్మి మనసులో అనుకుంటుంటుంది, ఏంటి నా మనసుని దొంగలా నా మనసును దోచుకుని దొరలా పడుకుంటున్నారా సార్ మీరు అని అనుకుంటూ ఉంటుందన్నమాట. అని దగ్గరికి వస్తుంది. దగ్గరికి వచ్చి సీతాకాంత్ని అలా చూస్తూ అంటది, ఏంటి సార్ నేను ఒక ఆడదాన్ని, నా సిగ్గు విడిచి మీకు మీ మీద ప్రేమ ఉంది అని వివరణ అని ఉంది అని చెప్పి నేను చాలా వివరించడానికి ట్రై చేశాను, అది మీరు అర్థం చేసుకోవట్లేదు, ఇంకెప్పుడు అర్థం చేసుకుంటారు నన్ను, మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంటే తన పౌటు కొంగు ఒక టేబుల్ ఉంటుంది, అక్కడ టేబుల్ ఇరుక్కుపోతుంది. ఈలోపు అనుకుంటుంది అనమాట, వెనక్కి తిరిగి చూసుకోకుండా అనుకుంటుంది అనమాట. అంటే సీతాకాంత్ పౌట్లంగు లాగాడు అని ఊహించుకుంటుంది అనమాట. ఈలోపు ఏంటి నేను నా మనసులో ఉన్న ఆలోచన, నా మనసులో ఉన్నదంతా వినేశారా, ఇలాగా నా పౌట్ కొంగు పట్టుకున్నారా అని చెప్పి పాపం వెనక్కి తిరిగితే అదేమో టేబుల్ మీద, టేబుల్లో ఇరుక్కుపోయి ఉంటుంది. సీతాకాంత్ శుభ్రంగా పడుకుని ఉంటాడు. ఓహో నేనే పొరపాటు పడ్డానని అది ఆ పౌటు కొంగు తీసుకుని మళ్ళీ కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూస్తూ ఉంటుంది. అంటే మంచం మీద పడుకునే సీతాకాంత్ వైపు దగ్గరగా ఉండి తన కళ్ళల్లో చూస్తూ ఉంటుంది. ఈలోపు మెలకు వచ్చేసి సీతాకాంత్, రామలక్ష్మి రామలక్ష్మి ఏమైంది, నాతో ఏదైనా మాట్లాడాలా అని అంటాడు సీతాకాంత్. అప్పుడు కంగారు పడిపోయి లేచిపోయి, అబ్బాయి ఏమీ లేదండి, అంటే అది అది గుడ్ మార్నింగ్ చెప్దామని అంటే, అదేంటి గుడ్ మార్నింగ్ చెప్పడానికి ఇంత దగ్గరగా రావాలా అంటాడు సీతాకాంత్. అంటే నిన్న గుడ్ నైట్ చెప్పలేదు కదా అందుకని మళ్ళీ మర్చిపోతానేమోనని అంటది. సరే సరే మీరు ఎప్పుడో రాత్రి భోంచేశారు, ఇప్పుడు బాగా ఆకలేస్తూ ఉంటుంది కదా, రండి మీరు తొందరగా ఫ్రెష్ అప్ అయ్యి వస్తే నేను టిఫిన్ పెడతాను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఏంటి రామలక్ష్మి ఇంత దగ్గరగా ఉండి గుడ్ మార్నింగ్ చెప్తుంది, ఏంటో తన మనసులో ఉన్న ప్రేమ ఎప్పుడు చెప్తుందో, సరే తను ఎప్పుడు చెప్తుందో అప్పటి వరకు వెయిట్ చేద్దాం అని అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్. అంటే రామలక్ష్మి గురించి ఊహించుకుని మురిసిపోతూ కూడా ఉంటూ ఉంటాడు. ఈలోపు ఏమండి వస్తున్నారా, టిఫిన్ రెడీ అయిపోయిందని మళ్ళీ అరుస్తుంది అక్కడ నుండి రామలక్ష్మి. సరే సరే వస్తున్నానని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు సీతాకాంత్. కట్ చేస్తే ఇంతకుముందు రామలక్ష్మి నమిత ప్రమాదంలో ఉన్నప్పుడు ఒక లేడీ రక్షించింది కదండి, ఆమె సీన్ ఇందులో ఎంటర్ అయిందనమాట. అంటే ఆమె పేరు నందిని అనమాట. అయితే అక్కడ ఇద్దరు అంటే ఒక ఆఫీస్ గర్ల్‌నే ఒక అతను అక్కడ ఉంటారు. ఈలోపు నందిని అక్కడికి వస్తుంది. వచ్చి కుర్చీ లాక్కుని కూర్చుంటుంది. ఏంటి సార్, ఏం మేడం నమస్తే అండి, తప్పు అయిపోయింది మేడం అని అంటాడు అక్కడ ఉన్న మనిషి. ఏంటి చోప్రా బాగున్నావా, ఏంటి బిజినెస్లో చాలా బిజీగా ఉన్నట్టుకున్నావు అని అంటది నందిని. అది కాదమ్మా, నాకు తప్పు అయిపోయింది, మా కంపెనీ ముందు మీకు అమ్ముతానని చెప్పాను, తర్వాత వేరే వాళ్ళు ఎక్కువ డబ్బులు ఇస్తున్నారని కక్కుర్తిపడి వాళ్ళకి ఇచ్చేద్దామని అనుకున్నాను, నా తప్పు అయిపోయిందమ్మా, నన్ను క్షమించండి అమ్మా, నా వ్యాపారం చాలా లాస్లోకి వచ్చేసింది అని అంటూ ఉంటాడు చోప్రా. ఆహా, నువ్వు నాకు అమ్ముతానని డబ్బులకి కక్కుర్తిపడి వేరే వాళ్ళకి అమ్మేశావు, అంటే నువ్వు నమ్మకం ద్రోహం చేసావు. నేను నమ్మక ద్రోహం చేసిన వాళ్ళని నేను క్షమించను. నాకు చెప్పిన మాట తప్పినా నమ్మక ద్రోహం చేసిన నేను అస్సలు క్షమించను అని చెప్తే, అవునమ్మా మీ గురించి తెలియక నేను ఎవరికో డబ్బులు ఎక్కువ వస్తున్నాయని ఇచ్చేసానమ్మా, ప్లీజ్ అమ్మా ఇంకా నన్ను నేను మీరు తీసేసుకోండి అమ్మా నా కంపెనీ, ఇది బయట వాళ్ళకి ఎవరికైనా అమ్ముతానంటే వెనకాల మీరు ఉన్నారని ఎవరు తీసుకోవట్లేదమ్మా నా కంపెనీ, నాకు ఇప్పుడు డబ్బులు అవసరం అమ్మా, నా కంపెనీ తీసుకోమ్మా అని చెప్పేసి కాళ్ళు పట్టుకుంటాడు నందిని కాళ్ళు. అప్పుడు కాళ్ళు తీసేస్తుంది. కాళ్ళు తీసేసి అప్పుడు చెక్ రాస్తుంది అనమాట. చెక్ రాసి ఇదంతా అని చెప్పి చెక్ ఇస్తుంది అనమాట. చెక్ రాసి అంటే 10 కోట్లు అంటది. సరిగ్గా చూడండి, కాదమ్మా కాదు 100 కోట్లు, అలా ఉండిపోతాడు 100 కోట్లు అని. అప్పుడు మళ్ళీ ఆ చెక్ వెనక్కి తీసేసుకుని ఇలా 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 చించేస్తుంది. చించేసి దీని విలువ ఎంత అని అంటది. దీని విలువ అంటే విలువ లేదు కదమ్మా, చింపేశారు కదా, విలువ లేదు కదా అంటది. ఇప్పుడు నీ పరిస్థితి కూడా అదే, వెళ్ళు, నేను నమ్మకం ద్రోహం చేసిన వాళ్ళని నేను క్షమించను అని చెప్పేసి గట్టిగా అరిస్తే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపు అక్కడ ఆఫీస్ గర్ల్ ఉంటుంది కదా, ఏంటి మేడం మీరు అమెరికా నుంచి వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది, ఏంటి ఈ బిజినెస్లు చూసుకోవడానికే వచ్చారా మేడం అని అంటది. ఇలా ఇలా బుర్ర ఊపుతుంది, అంటే అవును అన్నట్టు. కట్ చేస్తే అక్కడ సందీప్ ఓ చోట వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. అంటే అక్కడ ఒక గార్డెన్లా ఉంటుంది, అక్కడ 2 చైర్లు టేబుల్ ఉంటుంది, వెయిట్ చేస్తుంటాడు. ఈ లోపు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లోని ఒక అతను వస్తాడనమాట. వచ్చి ఏంటి సార్ నన్ను ఎందుకు పిలిచారు, అర్జెంటుగా రమ్మన్నారు అంటాడు. గొడుగు వేసుకుని వస్తాడనమాట వర్షం వస్తుంటే. అంటే ఏమీ లేదు, మొన్న లాస్ట్ మీటింగ్లో నన్ను చైర్మన్ చేస్తానని అన్నారు కదా, అందుకని ఇప్పుడు ఆ చైర్మన్ చేయండి, మిమ్మల్ని నేను చూసుకుంటాను అది ఇది అని చెప్తుంటాడు సందీప్. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, సీతాకాంత్ గారిని పెట్టి మేము పెట్టుబడులు పెట్టాం, ఆయన చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్, అనుభవం ఉన్నవాడు, మీకు ఏ అనుభవం లేదు, మీరు ఏం చేస్తారు ఈ ఆఫీస్ని, మేము ఇన్ని డబ్బులు పెట్టి మీ మాట వింటే మా ఇన్ని డబ్బులు పెట్టి పెట్టుబడి పెట్టుకున్న వాళ్ళు మేమేమైపోతాం, కుదరదు కుదరదు అంటాడు. ఈలోపు సందీప్ వాళ్ళ అమ్మ ఎంటర్ అవుతుంది. సార్ ఆగండి నేను చెప్తున్నాను వినండి, ఏంటి మా వాడు ఏదో చెప్పాడు కదా అది వినొచ్చు కదా అని అంటాడు. ఏం వింటాం మేడం, సీతాకాంత్ గారు వచ్చేసారు కదా ఆయన జైలు నుండి, ఆయన ఏ తప్పు చేయలేదని అన్నారు కదా, నింద లేకుండా వచ్చేసాడు కదా, ఏముంది ఆయన తప్పు చేయలేదని అని వచ్చేసాడు, అతని మీద నింద అయితే అలాగే ఉంది కదా, ఏముందండి డబ్బులున్న వాళ్ళు ఏదైనా చేస్తారు ఈ రోజుల్లో, వాళ్ళు చేయలేని పని ఏముంటుంది అంటే తను డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి బయటకు వచ్చేసాడు అని అర్థం వచ్చేలాగా మాట్లాడుతూ ఉంటుంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు ఒకడు. సరే ఇప్పుడు నేను ఎప్పటికైనా అతను మళ్ళీ జైలుకి వెళ్తాడు, అందుకనే నేను మిమ్మల్ని చూసుకుంటాను, మా కంపెనీ తరపున పెట్టుబడులన్నీ మీ కంపెనీలో పెడతాను, మీరు ఇంకా పెద్ద వ్యాపారం చేయొచ్చు, మా వాడు చైర్మన్గా ఉంటే ఇంకా ఇంకా ఎక్కువ పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంటుంది, ఆ అవకాశాన్ని నేను కల్పిస్తాను అని చెప్పి ఏవేవో చెప్పేస్తూ ఉంటుంది. అది మనకి వినబడదు, చెప్పేసినట్టు చూపిస్తారు. ఈలోపు సరే మేడం, సరే అయితే నేను రేపే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ మీటింగ్ పెడతానని చెప్పేసి వెళ్ళిపోతాడు అక్కడ. ఈలోపు సందీప్ దండం పెట్టేసి, అమ్మ ఎలా మేనేజ్ చేసాం, నేను ఎంత బతిమాలినా అతను ఒప్పుకోలేదు, కానీ నువ్వు చాలా మేనేజ్ ఎలా చేసావంటే, ఒరే వాళ్ళ అవసరాలను తెలుసుకుని ఆ అవసరాల మీద దెబ్బ కొట్టటమేరా, ఆ అవసరాల మీద అవకాశంగా తీసుకుని మనం ఆ అవసరాల మీద దెబ్బ కొట్టడమే ఈ వ్యాపారం సూత్రం, ఇప్పటికైనా అర్థమైందంటే అర్థమైందమ్మంటే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కట్ చేస్తే సీతాకాంత్ బాగా రెడీ అయిపోయి హడావిడిగా బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చేస్తుంటాడు. వచ్చేస్తుంటే ఈలోపు రాము, ఏంటండి ఎక్కడికి వెళ్తున్నారు అంటే, అదే ఆఫీస్కి వెళ్తున్నాను రామలక్ష్మి. ఎందుకండి వాళ్ళ రెస్ట్ తీసుకోండి, వాళ్ళు పెద్ద వర్క్ ఏమీ లేదు కదా అంటే, కాదు రామలక్ష్మి, షేర్ మార్కెట్లో మన కంపెనీ షేర్స్ పడిపోతున్నాయంట, మన కంపెనీ చాలా డౌన్లో ఉందంట, దానికోసమని board of directors meeting call చేశారు, వెళ్తున్నాను అంటే, అయ్యో నేను వస్తున్నాను ఇంత సడన్గా మీరు నేను వస్తానంటే, వద్దు వద్దు, నా గురించి నువ్వు చాలా కష్టపడ్డావు, నువ్వు ఇంకా రెస్ట్ తీసుకో, ఇంక నేను రావద్దన్నానా, నేను చూసుకుంటానన్నానా అంటే ఇంకేం మాట తీయలేక అలా ఉండిపోద్ది. ఇక కాల్ వచ్చిందని అక్కడి నుంచి హలో అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఈలోపు ఏమైందంటో, ఏంటంత సడన్గా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ మీటింగ్ ఏంటి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ ఏంటి అని ఆలోచనలో పడుతుంది రామలక్ష్మి. సరే ఉండు, మా అత్త ఏమైనా కుట్ర చేసిందో వాళ్ళు ఎక్కడున్నారో చూద్దామని వెళ్తుంది. ఈ లోపు వాళ్ళ ఆడబడి సిరి వస్తుంది. వదిన ఎక్కడికి వెళ్ళావు, ఇందాక నీకోసం వస్తే నువ్వు లేవంటే, నేను కొంచెం పని మీద బయటకు వెళ్ళాను సిరి, ఏంటి అత్తయ్య గారు సందీప్ కనిపించట్లేదు అని అంటది. అంటే ఏదో మీటింగ్ ఉందంట ఆఫీస్లో, అర్జెంట్ మీటింగ్, అక్కడికి వెళ్ళారు అని చెప్తుంది. ఆహా సరే అయితే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటో చేస్తున్నారు కుట్ర, ఇప్పుడు నేను అర్జెంటుగా అక్కడికి వెళ్ళాలని అనుకుంటుంది. ఈ లోపు అక్కడ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ జరుగుతుంది. సీత సార్ మనమన్నీ కూడా కంపెనీ షేర్స్ అన్నీ కూడా పడిపోతున్నాయి, కంపెనీ షేర్స్ అన్నీ పడిపోతున్నాయి, మన కంపెనీ చాలా లాస్లోకి వెళ్ళిపోతుంది, అందుకని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ చైర్మన్ కింద సందీప్ని పెడదామని చెప్పి అందులో ఒకడు అంటాడు. అది కాదని నేను చెప్తుంది వినండి అని చెప్పి సీతాకాంత్ చెప్తాడు. అయినా కూడా కన్విన్స్ చేయాలని ట్రై చేసిన వాళ్ళు ఏం కన్విన్స్ అవ్వరు. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, ఒకసారి మా సీత చెప్తున్నాడు కదా వినండి అన్నా కూడా వినరు. ఎందుకు వినాలండి, మేము బోల్డు పెట్టుబడులు పెట్టాము, ఏముంది ఇప్పుడు చైర్మన్గా సందీప్ని పెడితే మన ఆఫీసు నిలబడుతుంది, మన వ్యాపారం నిలబడుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ అమ్మ కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్లో ఉంటుందండి. ఏంటి నా బిడ్డ గురించి అలా మాట్లాడుతున్నాడు, వాడికి నింద లేదని వచ్చాడు కదా, తను చాలా నిప్పు, అలాగా మా వాడు చెప్పింది వినండి, వాడికి అనుభవం ఉంది అది ఇదని మళ్ళీ అక్కడ కపట మాటలు మాట్లాడుతుంది అనమాట, కన్నింగ్ మాటలు మాట్లాడితే ఇంకా అలాగే షాక్ అయిపోయి ఉంటాడనమాట సీతాకాంత్. ఇంకా సందీప్ చైర్మన్ అన్నప్పటికి అలా ఇలాగని చెప్పి ఓవర్ యాక్షన్ చేస్తుంది సందీప్ వాళ్ళమ్మ. ఈలోపు అది కాదండి మేము డిసైడ్ అయిపోయాం, సందీప్ సార్నే మేము చైర్మన్గా పెడదామని అనుకుంటున్నాం అనేసి అంటారు. ఈలోపు అక్కడికి రామలక్ష్మి వస్తుంది. ఏంటి సార్ మా ఆయన గారు చెప్పింది వినాలి కదా మీరు. మీరు ఏదో ప్రలోభాలకి లొంగిపోయి మీరు ఈ రోజున అనుభవం లేని వ్యక్తిని చైర్మన్ చేస్తే రేపు మీ వ్యాపారమే పడిపోద్దండి. మేము మా వ్యాపారంతో పాటు మీ బిజినెస్ కూడా పడిపోతుంది. అది అర్థం చేసుకోవాలి కానీ మీరు ఏం అర్థం చేసుకోకుండా అలా మొండి పట్టు పడతారేంటి? అయినా నా దగ్గర ఒక వీడియో ఉంది చూపించమంటారా అంటది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్, అందరూ అలా చూస్తుంటారు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. రేపు తరువాయి భాగం చూపించారు ఫ్రెండ్స్ ఈ సీరియల్లో. ఈ ఎపిసోడ్లోని రేపు ప్రోమోలో ఏం చూపించారంటే కారు దగ్గర రామలక్ష్మి నిలబడతారు చేతులు కట్టుకుని. అక్కడికి సీతాకాంత్ వాళ్ళ అమ్మ వచ్చి చిటికలేసి, ఏంటి కోడలా నన్ను కాదని ఈ ఆఫీస్ని నిలబెట్టేద్దామని అని అంటది. ఏంటి? అవును, నా భర్తని ఈ ఆఫీస్ని నేను నిలబెట్టుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి. నీ వల్ల కాదు, నీ తరం కాదు అని చెప్పేసి అంటది రామలక్ష్మి. అప్పుడు కట్ చేస్తే ఇక్కడ సీతాకాంత్ ఓ ఆలోచన చేసుకుంటుంటాడు. అంటే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ మీటింగ్ జరిగింది, అందులో సందీప్ని చైర్మన్ చేస్తామన్నది ఊహించుకుంటూ ఉంటాడు. ఈలోపు ఏంటండి ఎంత సడన్గా ఎందుకు ఇప్పటికిప్పుడే అలా మారిపోయారు అంటే, నాకు కూడా ఏదో అనుమానంగా ఉంది రామలక్ష్మి, ఇదేదో మొత్తానికి ఏదో జరిగింది అంటాడు సీతాకాంత్. అవునండి జరిగింది, ఎవరు అంటే మీ అమ్మ అనేసి అంటది రామలక్ష్మి. అంతే అలా చూస్తూ ఉండిపోతాడు సీతాకాంత్. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like, subscribe, comment చేయండి. Bye friends.